Hi guys, welcome to my channel. ఈ వీడియోలో మీరు మా ఇంటి పక్కనున్న స్థలాన్ని మేము ఎలా కూరగాయలు పండించడానికి యూజ్ చేస్తామో చూస్తారు. ఇక్కడ చూసారంటే చూడండి, చాలా తైలం చెట్లు ఉన్నాయి. ఈ తైలం చెట్ల నుంచి వచ్చిన కర్రల్ని, కొమ్మలు, పడిపోయిన కొమ్మలతో మేము ఇక్కడ మా గార్డెన్కి ఫెన్సింగ్ లాగా వేసామండి. చూడండి, ఇలా కట్టల్ని సేకరించి ఫెన్సింగ్ చేయడానికి మాకు ఒక వారం పట్టిందండి. చూడండి, ఈరోజు వచ్చిన కూరగాయలు మా చెట్ల నుంచి, మేము పండించిన చెట్ల నుంచి చూసారంటే ఇక్కడ మొటక్కాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు మరియు క్యారెట్ వచ్చాయండి. ఇది గుమ్మడి తీగ అండి. తీగ నుంచే మనకి గుమ్మడికాయలు వస్తాయి. ఇక్కడ చూసారంటే ఇది గుమ్మడి పువ్వు. మేము ఈ తీగని ఇలా కర్రలకి అంటించామండి. అది తీగ అల్లుకొని బాగా కాయలందుకు కుళ్ళిపోకుండా బాగా వస్తాయి. ఇక్కడ చూసారంటే ఇది కాయ అండి. పువ్వు నుంచి ఇలా గుమ్మడికాయ ఫామ్ అయింది. ఇక్కడ చూసారు అంటే మేము ఈ గుమ్మడికాయని ఈ చెత్తలో పెట్టామండి. అది త్వరగా మాగడానికి ఇలాగా కప్పి, గడ్డిని కప్పి పెట్టామండి. చూసారండి, ఇది బీర చెట్టు. బీర పువ్వు చూడండి, ఎల్లో కలర్లో ఎంత బాగుందో. ఇది కూడా తీగ, ఇలాగా పువ్వు నుంచి మనకి ఇలా కాయలు వస్తాయండి. ఇక్కడ చూసారంటే ఇది బీరకాయ అండి. పువ్వు నుంచి మనకి ఇలా బీరకాయలు వస్తాయి. ఇక్కడ చూడండి, ఇది టమోటా చెట్టు. టమోటా చెట్టు నుంచి పువ్వులు ఇలా వస్తాయండి. పువ్వు నుంచి మనకి టమోటా కాయలు ఇలాగొస్తాయి. చూడండి ఎంత బాగున్నాయో కాయలు. ఇక్కడ చూడండి, చిన్న టమోటాలు ఎంత బాగున్నాయో. చూడండి, ఇవి బెండ చెట్లు, ఇప్పుడే నాటాము. ఒక టూ వీక్స్ అయింది అంతే. చెప్పేదా, ఇవి బెండ చెట్లు అండి. చూడండి, బెండకాయలు కూడా కాసాయి. ఇవి ఒక వన్ మంత్ అయిందండి, ఒక ఫోర్ వీక్స్ అయిందండి ఈ చెట్లను నాటి మేము. చూసారంటే పువ్వు నుంచి ఇలా బెండకాయ వస్తుందండి. ఇది చూసారంటే ఇది బెండకాయ పువ్వు అండి. చూడండి, ఇవి మట్టికాయ చెట్లు అండి. ఇక్కడ చూసారంటే ఇది మొటిక్కాయ చెట్టు నుంచి వచ్చిన పువ్వు. ఈ పువ్వు నుంచి మనకి ఇలాగా మొటిక్కాయలన్నీ వస్తాయండి. ఈ మట్టికాయలు చూడండి ఎంత బాగున్నాయో.
చూసారు అంటే ఇది వేరుశెనగ చెట్లు అండి. చూసారా, వేరుశెనగ వేరుశెనగ చెట్టు పువ్వు ఇలా ఉంటుంది. యాక్చువల్లీ కాయలు మనకి భూమి లోపల కాస్తాయండి. ఇంకా ఇవి పూత పూసిందంటే ఇంకా కాయలు రానందువలన మేము చూపించలేకపోతున్నాం. చూడండి, ఇక్కడ ఇది కాకర చెట్టు. ఈ కాకర చెట్టు పువ్వు ఇదండి, ఎంత బాగుందో కదా. కాకర పువ్వు నుంచి మనకి ఇలాగా కాకరకాయలు వస్తాయండి. ఇక్కడ చూసారంటే ఒక చిన్న కాకరకాయ ఎంత ముద్దుగా ఉందో. ఇక్కడ చూసారు అంటే మేము ఇక్కడ పైనాపిల్ చెట్టు కూడా వేసామండి. చూడండి, ఇది ఇవన్నీ క్యారెట్ చెట్లు అండి. చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ క్యారెట్ కూడా మనకి ఇలా భూమిలో వస్తుందండి. యాక్చువల్లీ ఇంకా క్యారెట్ బాగా రాలేదు, కానీ ఇది చూసారు అంటే ఇక్కడ క్యారెట్ వస్తుంది. చూడండి, ఇక్కడ మేము ఉల్లి చెట్టు వేసాము. ఇక్కడ చూసినట్టయితే మనకి ఉల్లి కూడా భూమి నుంచే భూమిలోనే పుడుతుందండి. యాక్చువల్లీ ఇంకా రాలేదు కాబట్టి చూపించలేకపోతున్నాం. చూడండి, ఇది మొక్కజొన్న చెట్టు అండి. చూసారంటే పువ్వు నుంచి ఇలా మొక్కజొన్న మనకి వస్తుంది. ఇక్కడ చూసారంటే పువ్వు చూడండి ఇనిషియల్గా ఇలా ఉంటుంది. ఇక్కడ కూడా ఒక కాయలు వస్తుంది. ఇవి చిక్కుడు చెట్లు అండి. చూసారా, పువ్వు ఇలా తెల్ల తెల్ల తెలుపు కలర్లో ఉంటుంది. ఇవి చిక్కుడుకాయలండి. ఇది వంకాయ చెట్టు అండి. చూడండి వంకాయ మనకి ఎంత బాగా వచ్చిందో. ఇది వంకాయ చెట్టు అండి. వంక ఇదేమో వంకాయ పువ్వు ఇలా ఉంటుంది పర్పుల్ కలర్లో. ఇవి వంకాయ చెట్టు చూడండి ఎంత బాగున్నాయో. ఇది పచ్చిమిర్చి చెట్టు అండి. చూడండి పచ్చిమిర్చి పువ్వులు ఇలా వైట్ కలర్లో ఉంటాయి. ఇక్కడ చూసారంటే మనకి పచ్చిమిరపకాయలు కూడా కాసాయండి. చూడండి.
ఇది సొరకాయ చెట్టు అండి. సొరకాయ నుంచి కాయ మనకి ఇలా పువ్వు ద్వారా వస్తుంది. ఇది సొరకాయ పువ్వు. ఇక్కడ చూసారంటే మనకి సొరకాయ కూడా వస్తూ ఉంది. చిన్న సొరకాయ ఎంత ముద్దుగా ఉందో. దగ్గర ఇక్కడ చూసారంటే ఈ రోజు వచ్చిన కూరగాయలండి ఇవి. ఇదేనండి ఈ రోజుటి మా హార్వెస్ట్. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అనేసి మేము ఇసుకనంతా పోసి దాని చుట్టూ రాళ్ళు పెట్టి పిల్లలు ఆడుకునే విధంగా తయారు చేసామండి. ఇక్కడ చూడండి, పిల్లలు ఆడుకుంటూ ఉండడానికి ఇలా అంతా అమర్చాము. ఈ కాలంలో పిల్లలు మట్టిలో ఆడడం అన్నది చాలా అరుదు కాబట్టి వాళ్ళు కూడా చాలా ఎంజాయ్ చేస్తారండి ఇక మట్టిలో ఆడుకోవడానికి. మేము సాయంకాలంలో సాయంకాల వేళలో ఈ పనులు చేసుకుంటూ ఉంటే పిల్లలు ఇక్కడ ఆడుకుంటూ వాళ్ళ సమయాన్ని గడుపుతారు ఈ కరోనా టైంలో. మేము ఈ కరోనా టైంలోనే ఇవన్నీ ఇలా చేయడం అయిందండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to our channel. Comments రూపంలో మీ అభిప్రాయాలను మాకు తెలియజేయండి. Thank you.